News Andhra. Eluru జిల్లా చాట్రాయి మండలం చిత్తవూరు గ్రామంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదలకు ఏండ్ల తరబడి సాగు చేస్తున్న భూములకు పట్టాలు ఇవ్వాలని కోరుతూ అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో చాట్రాయి తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి తహసీల్దార్ గీతకు మెమోరాండం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ లిబరేషన్ ఏలూరు జిల్లా కార్యదర్శి డి పుల్లారావు మాట్లాడుతూ, స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది కావస్తున్న పేదల భూమి సమస్యలను పరిష్కరించడం లేదని, పేదల బతుకులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నదని సం అన్నారు. చిత్తవూరు మండలంలో ఆర్ఎస్ నెంబర్ వన్ బై బార్లో నాలుగులోని నూట ఇరవై ఐదు ఎకరాల భూమిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పేదలకు నలభై కుటుంబాలు సాగు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. వారికి పట్టాలు లేకపోవడంతో ప్రకృతి వైపరీత్యాలు సంభవించినట్లు ప్రభుత్వం నుండి ఎటువంటి ఇన్పుట్ లేక సబ్సిడీ కానీ రైతు భరోసా కానీ ప్రభుత్వ సహాయాన్ని పొందలేకపోతున్నారని తెలిపారు.